హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన ఇరవై రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చిన్న చిన్న టిప్స్ అయినా మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ టిప్స్ అయితే. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్ పెట్టుకున్నా లేదంటే కుంకుమ పెట్టుకున్నా తిలకం పెట్టుకున్నా ఒక్కొక్కసారి నుదుటి పైన అయితే మచ్చ ఏర్పడేసి తెల్లగా అయిపోయి లేదంటే దురద వచ్చేసి స్కిన్ అలర్జీ ర్యాషెస్ వస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు మనము అది పోవాలి అని అంటే ఇలా అయితే చేసి చూడండి. ఇలా ఒక వారం రోజులు చేసామంటే పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఏం లేదంటే కొద్దిగా కాటన్ తీసుకొని పాలుల్లో ముంచి మన నుదుటి పైన ఎక్కడైతే ఇన్ఫెక్షన్ మాదిరి అయిపోయి స్కిన్ అంతా దురద వచ్చేస్తుందో ఆ ప్లేస్లో ఇలా పాలతో కనుక మసాజ్ చేసామనుకోండి, అలా ఒక వారం రోజులు డైలీ చేసి తర్వాత మనం కుంకుమ పెట్టుకోవాలన్నా, స్టిక్కర్ పెట్టుకోవాలన్నా, తిలకం పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకున్నా కూడా తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇలా కానీ ఒక్కరోజు అయితే చేసి మానేయద్దండి. ఒక వారం రోజులు చేసామంటే అక్కడ తెల్లగా మచ్చ మాదిరి పడి ఉంటుంది కదా, అది కూడా పూర్తిగా పోతుంది. తప్పకుండా టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సోపులు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం సోప్ వాడిన తర్వాత ఇలాంటి బాక్సులు అయితే ఉంటాయి కదండి, మైసూర్ శాండల్ కానీ ఏదైనా సరే ఇలాంటి బాక్సుల్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేయండి. ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి, ఇలా స్మాష్ చేసి ఆ మనం ఈ డబ్బాలు అయితే సోప్ డబ్బాలు అయితే వేసేసేయండి. అలాగే మన ఇంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవైతే ఒకటి కానీ రెండు కానీ మీ ఇష్టం అండి. ఎక్కువ స్మెల్ ఉండాలంటే రెండు తీసుకోండి, నేనైతే ఒక్కటే తీసుకుంటున్నాను. ఒకటైతే వేసేసుకోండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ బట్టలు పెడుతూ ఉంటాం కదా, బట్టలు కొన్ని రోజులకి ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటాయి. మనం ఎక్కువ రోజులు కట్టుకోకుండా ఉన్నామంటే పట్టు చీరలు కానీ ఏవైనా సరే అలా స్మెల్ రాకుండా ఉండాలి. అలాగే అక్కడికి ఏది చిన్న చిన్న పురుగులు కూడా పోకుండా ఉండాలి. బట్టలు ఎప్పుడు తీసినా మంచి స్మెల్ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ డబ్బాని ఇలా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి బీరువాలో పెట్టేసేయండి. ఇంకా అసలు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మంచి ఫ్రెష్గా ఉంటాయి బట్టలు. థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పల్లీలు వేయించుకున్న తర్వాత పైన పొట్టు తీస్తూ ఉంటాము. పొట్టు తీసిన తర్వాత ఇలా చెరిగామనుకోండి, సింక్లో చెరిగిన సింక్ మొత్తం పొట్టు అంతా పడుతుంది. మనం బయట చెరిగిన మళ్ళీ అంతా ఊడవాల్సి వస్తుంది. అది కొన్ని పల్లీలైనా ఎక్కువైనా సరే. కానీ ఇలా చేసి చూడండి, అసలు టెన్షనే ఉండదు. ఫస్ట్ అయితే చేత్తో ఇలా నలిపేసేసి తర్వాత ఇలాంటి మనం వడియాలు వేయించే గరిటె ఉంటుంది కదా, ఆ దాంట్లో వేసేసి ఇలా జల్లించినామనుకోండి పొట్టు మొత్తం దిగిపోతుంది, ఇంకా పల్లీలు మాత్రం ఉండిపోతాయి. మనకి దీన్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో వేస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కడ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, టైం సేవ్ అవుతుంది, అలాగే మన శ్రమ కూడా తప్పుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఒక పచ్చిమిర్చి తీసుకొని ఇలా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇది చాలా ఘాటుగా ఉందన్నమాట. అసలు కట్ చేస్తుంటేనే మనకి ఘాటు అనేది తెలిసిపోతుంది. ఇలా అయితే కట్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ లేదంటే రెండు టేబుల్ స్పూన్ల వంట సోడా అయితే వేయండి. తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేయండి. తర్వాత దాంట్లోనే ఇది కలిసేటట్టు, అంటే పూర్తిగా గట్టిగా కాకుండా మరి చిక్ పల్చగా కాకుండా కొద్దిగా ఇలా తిక్కుగా ఉండేటట్టుగా వెనిగర్ వేసి కలిపేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదండి నైట్ టైంలో. ఆ ఎలుకల నుంచి మనకి పూర్తిగా రిలీఫ్ దొరకాలన్నా, ఎలుకలు అసలు మన ఇంట్లో నుంచి పారిపోవాలన్నా మనం రకరకాల మందులు పెడుతూ ఉంటాము, లేదంటే మ్యాట్స్ కొని పెడుతూ ఉంటాము. అలా కాకుండా అవన్నీ మనకైతే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయన్నమాట. అలా కాకుండా ఇంట్లో న్యాచురల్గా ఇలా వేసి చూడండి, పేపర్ పైన ఇలా వేసేసేయండి. దీన్ని అంతా అప్లై చేసేసి తర్వాత మనకి ఏ ప్లేస్లో అయితే ఎక్కువ ఎలుకలు తిరుగుతాయో ఆ ప్లేస్లో దీన్ని తీసుకుని వెళ్ళి పెట్టేసేయండి. ఇది ఎక్కువగా ఘాటు ఉంటుంది. అలాగే వంట సోడా వేయడం వల్ల అవి తినంగానే దానికైతే కడుపు ఉబ్బిపోతుంది అనమాట. ఇంకా బయటికి వెళ్ళిపోయి చనిపోతాయి. లేదంటే ఈ వాసన చూసినా ఆ దరిదాపులకు కూడా రావన్నమాట ఎలుకలైతే. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎలుకలు ఇంట్లో నుంచి పూర్తిగా పరారైతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్ చూడండి. ఒక ఫస్ట్ అయితే మనమైతే పెసరపప్పు తెచ్చుకుంటాం కదా. పెసరపప్పు తెచ్చుకున్నప్పుడు మనము అవి ఎంత స్టోర్ చేసినా కూడా పురుగు పట్టేస్తూ ఉంటాయి. తొందరగా పురుగు పడతాయండి ఈ పెసరపప్పు అయితే. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట పెట్టిన ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి. తర్వాత ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పెసరపప్పునైతే వేయండి. వేసేసి ఈ పెసరపప్పు పైన తడి మాదిరి ఉంటుంది కదా, అది పోయేటట్టుగా వేయించుకోవాలన్నమాట. పూర్తిగా వేయించాల్సిన అవసరం లేదండి, వేడైతే సరిపోతుంది. ఇలా వేయించండి. ఇలా వేయించిన తర్వాత వేడవుతుంది కదా, ఇంకా అప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకోగానే మనకు తెలిసిపోతుంది వేడైనాయి అనేసి. ఇంకా అప్పుడు ఆఫ్ చేసేసుకొని తర్వాత ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, తొందరగానే చల్లారిపోతాయి. తర్వాత మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, అటు సైడ్ మాడిపోతాయి. అందుకోసమని ఇలా కలుపుతూ ఉండాలి. అవి చల్లారిన తర్వాత ఇలా ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసామనుకోండి, ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఉండదు, అసలు టెన్షన్ కూడా లేదండి. ఎన్ని నెలలైనా కూడా పురుగు పట్టవు. మనం ఇప్పుడు పోసి పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయన్నమాట. తప్పకుండా పెసరపప్పును అయితే ఈ విధంగా స్టోర్ చేసుకోండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బిర్యానీకి ఇలాంటివి మూతలు అయితే వస్తూ ఉంటాయి కదా, మనం ఇలాంటి మూతను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే కట్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకును వేడి చేసి ఇలా లోపల సైడ్ ఉండేది చుట్టూరా కట్ చేయండి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వేస్ట్ అని పడేసుకోకుండా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇలా అయితే నీట్గా చాకుతో వేడి చేసి కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా లోపల సైడ్ అంతా తీసేసేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయొచ్చు అని అంటే, మన ఇంట్లో క్లిప్పులు ఉంటాయి కదండి, బట్టలకు పెట్టే క్లిప్పులు మనం డబ్బాలో వేసి పెడుతూ ఉంటాము. అవి మనము బట్టలు ఉతికినప్పుడు అంతా తీసుకొని వెళ్ళాలంటే జారి పడిపోతూ ఉంటాయి, బకెట్లో వేసినా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే చేత్తో పట్టుకొని పోవాలంటే మధ్యలోనే జారి పడుతుంటాయి. అలా కాకుండా ఇలా దీనికి పెట్టేసామనుకోండి, మనం మేడ పైన ఆరేసినా ఎక్కడ ఆరేసినా కూడా తీసుకువెళ్ళడానికి కన్వీనియంట్ గా ఉంటుంది. అలాగే మనకి ఇలా చేతికి కూడా తగిలించుకొని తీసుకొని వెళ్ళొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి మనమైతే పెరుగు తెచ్చుకుంటాం కదా, పెరుగును కట్ చేసిన తర్వాత మనం కొంచెం వాడిన తర్వాత మనం డైరెక్ట్ గా ఇలా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాము. ఇలా పెట్టడం వల్ల దీని స్మెల్ ఫ్రిడ్జ్ కు, అలాగే ఫ్రిడ్జ్ లో ఉండే స్మెల్ పెరుగుకు వస్తుంది, పెరుగు టేస్ట్ మారిపోతుంది. అలా కాకుండా పెరుగు ఫ్రెష్ గా ఉండాలి, ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఉండాలి, అలాగే దీ ఫ్రిడ్జ్ లో ఉండే వాటి వల్ల దీనికి కూడా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే పెరుగు మనం కట్ చేసినప్పుడు ఎలా ఉందో అదే టేస్ట్ ఉండాలి అని అంటే ఇలా మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీని స్మెల్ ఫ్రిడ్జ్కు పట్టదు, ఫ్రిడ్జ్ స్మెల్ దీనికి పట్టదు. కాబట్టి పెరుగు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మనం కట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి చిన్న రోల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి రోల్స్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి, ఏదైనా యాలకులు లవంగాలు అలా దంచుకోవడానికి చాలా బాగుంటాయి కదా. మనం ఇలా వాడంగా వాడంగా షైనింగ్ అంతా తగ్గిపోయింది. చూడండి ఇలా తెల్ల తెల్లగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం పాలు తెచ్చుకుంటాం కదండి, మీగడ పాల ప్యాకెట్ పాల ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మనము పాలు వాడిన తర్వాత ఇలా కవర్ని మాత్రం పడేయకుండా ఫస్ట్ అయితే ఈ విధంగా రోల్ని అయితే ఇలా నీట్గా ఇలా అనేసేయండి. ఆ తెల్లగా ఉండేదంతా పోయి చాలా నునుపుగా బ్లాక్గా వస్తుందన్నమాట. రియల్గా చెప్తున్నానండి, అసలు ఒకసారి మీరు కావాలంటే ఇలా తూర్చి చూడండి ఎంత బాగుంటుందంటే అసలు షైనింగ్ అనేది తగ్గదనమాట. మనం ఒక్కసారి ఇలా తూర్చామంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు కూడా ఇలా నల్లగా ఉండిపోతుంది, చాలా బాగుంటుంది. మనం వాడుకునేటప్పుడు ఒకసారి సోప్తో నీట్గా కడిగేసుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా బాగా అప్లై చేసి పెట్టేసేయండి. అసలు ఎంత షైనీ షైనీగా ఉంటుందంటే చూడ్డానికైతే భలేగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తూర్చినప్పుడు కంటే ఆరిపోయిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్.
చూడండి, మనమైతే కాఫీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం కాఫీ చేసుకునేటప్పుడు కాఫీ ఎక్కువగా టేస్టీగా రావాలి అని అంటే ఇప్పుడు మనం చేసుకునే దాంట్లోనే ఇంకా టేస్ట్ ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే పంచదార అయితే వేసుకోండి. తర్వాత ఇలా కాఫీ పొడి, మనకి ఎంత కాఫీ పొడి కావాలో అంత అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం పాలను పోసి స్పూన్తో కలుపుతాం అనమాట. మనకి ఎక్కువ స్ట్రాంగ్గా ఉండాలి అంటే కొద్దిగా కాఫీ పొడి ఎక్కువగా వేసుకోండి. మనం స్పూన్తో కలుప కలపకుండా ఫస్ట్ అయితే ఇలా గ్లాస్లో ఇలా ఇలా తిరగొట్టేసేయండి. ఇలా తిరగొట్టడం వల్ల టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. హోటల్స్లో హోటల్స్లో కూడా చూసారా అండి, కాఫీని ఎప్పుడైనా అటు ఇటు తిరగొట్టేసి మనకు పోసిస్తారనమాట. ఇలా నురగ రావడం వల్ల కాఫీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ నురగ కూడా చాలా బాగుంటుందండి. కావాలంటే ఒకసారి టేస్ట్ చేసి చూడండి. తప్పకుండా ఇలా చేయండి. మనం కాఫీ నార్మల్గా కాకుండా ఇలా తిరగొట్టేసి కలుపుకొని తాగమంటే సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి క్లిప్పులు అయితే బట్టలు పెట్టడానికి వాడుతూ ఉంటాం కదా. బట్టలకు మాత్రమే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. మన ఇంట్లో మన రెంటెడ్ హౌస్లో ఉన్నామనుకోండి, మన ఇంట్లో మేకులు అవి కుట్టనియరు కదా. అలాంటప్పుడు మనకి ఏదైనా తగిలించుకోవాలంటే మనకి ప్లేస్ లేనప్పుడు, మేకులు లేనప్పుడు ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ అయితే టేప్ని అయితే ఇలా చిన్న చిన్న డబల్ ట్యాప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా కట్ చేసుకొని ఇలా దీనికైతే వేసేసేయండి. క్లిప్పులకి ఇలా అన్నిటికీ వేసేసేయండి. ఇప్పుడైతే మనకి ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో, గోడకు కానీ లేదంటే తలుపులకు కానీ ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో వీటిని అయితే ఇలా పెట్టేసేయండి. హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో ఏదైనా తగిలించుకోవాలన్నా సరే నేనైతే ఇలా పెట్టేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం వాడే క్లిప్పులు, అలాగే ఇలాంటి కార్ కీస్ కానీ బండి కీస్ కానీ, లేదు అని అంటే పిల్లల యూనిఫామ్లు అవి బెల్టులు ఉంటాయి కదా అవి కానీ, ఐడి కార్డ్స్ ఇలా తగిలించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే ఇయర్ ఫోన్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా తగిలించేసుకున్నామంటే మనకు ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా తగిలించుకోవడానికి మేకులు లేనప్పుడు ఇలా పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇలా చిన్న రోలుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతూ ఉంటాం కదా. అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ టేస్టే వేరుంటుంది కదా. మనం దంచిన తర్వాత దీన్ని రోలును నీట్గా కడిగిన సోప్ తోటి, లేదంటే ఇలా టిష్యూ పేపర్తో తూడ్చినా మనకి ఆ స్మెల్ అదే వస్తూనే ఉంటుంది అనమాట. మళ్ళీ మనం వేరేటి యాలకులు అవి దంచుకోవాలన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. మనం స్వీట్ లేక యాలకులు వేసుకోవాలన్నా కూడా అసలు ఇంకా స్వీట్ కూడా అదే అల్లం పేస్ట్ వాసనే వస్తుంది. అందుకోసం అనేసి ఆ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక న్యూస్ పేపర్ని చిన్న చిన్నగా తుంచేసి ఆ రోట్లో వేసేసేయండి. వేసేసి ఇలా కొద్దిగా సేపు నాననిచ్చేసి తర్వాత ఆ పేపర్స్ తోటే ఇలా రుద్దేసి కడిగేసినామనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన అనేది అస్సలు ఉండదన్నమాట. రోల్ మంచి ఫ్రెష్గా అయిపోతుంది, అసలు ఏ స్మెల్ ఉండదు, నార్మల్గా ఉండిపోతుంది. మీకు ఎక్కువగా ఏదైనా దంచినప్పుడు స్మెల్ వస్తుంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మళ్ళీ వేరేది ఏది కావాలన్నా దంచేసుకోవచ్చు.
అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి వాచ్ కానీ లేదంటే సెల్ ఫోన్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడైతే మనం ఈ బాక్సుల్ని మనం ఎలా వాడుకోవచ్చు కిచెన్లో అనేది మీతో షేర్ చేస్తాను. మనమైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే దీంట్లో ఉన్నటువన్నీ తీసేసేయండి. ఒకవేళ ఇది పెట్టుకోవడానికి ఇలా వీలుగా ఉంటే పెట్టేసేయండి, లేదంటే ఈ లోపల ఉండేటివన్నీ ఎక్స్ట్రా పేపర్స్ అవన్నీ తీసేసేయండి. ఇలా అయితే డబ్బా మాదిరి అయిపోతుంది కదా. చూడండి, రెండైతే వచ్చాయన్నమాట నాకు. మూత ఒకటి, పైన కిందిది ఒకటి. ఇలా రెండింటిని మనము ఎన్ని ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. దీనికైతే ఒకదాన్ని అయితే తీసుకుంటున్నాను నేను. డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైతే వేయండి. ఇలా వేసేసి తర్వాత మీకు కిచెన్లో ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో దీన్ని అయితే అతికిచ్చేసేయండి. ఇప్పుడైతే నేను ఒక్కదాన్ని మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే చూడండి, డబల్ టేప్ ప్లాస్టర్ తీసేసి వెనకాల స్టిక్కర్ మీకు ఎక్కడ కన్వీనియంట్ ఉంటుందో అక్కడ అతికిచ్చేసామనుకోండి. మనం కిచెన్లో రెగ్యులర్గా కుక్కర్లు అయితే వాడుతూ ఉంటాం కదా, కుక్కర్ విజిల్స్ మనం ఉదయం పప్పుకు పెట్టిన తర్వాత కూరలకు పెట్టిన తర్వాత వెతుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా దీంట్లో పెట్టేసామనుకోండి ఈజీగా దొరుకుతుంది. అలాగే పైన ఇలా చాకులు, సిజర్స్, అలాగే లైటర్స్, అలాగే మనకు ఒక్కొక్కసారి లైటరు వెలగకుండా మ్యాచ్ బాక్స్ అలా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఏది కావాలిస్తే అది ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనం ఏవి కావాలన్నా ఇలా పెట్టుకోవచ్చు. చిన్న చిన్నవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నామంటే మనకి వెతుక్కోవాల్సిన పని ఉండదు, టైం సేవ్ అవుతుంది. తప్పకుండా టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, పిల్లలైతే ఒక్కొక్కసారి పూరి తినడానికి మారం చేస్తూ ఉంటారు. మాకు కొత్తగా ఉండాలి అని పిల్లలు అనుకుంటూ ఉంటారు కదా, అందుకోసమని పిల్లల కోసం అనేసి అప్పుడప్పుడు ఇలా అయితే కొత్తగా వెరైటీగా చేసి ఇవ్వండి. ఫస్ట్ అయితే ఇలా పూరీనైతే ఇలా మనకి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంది కదా, దానిపైన ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా ఇలా ఒత్తుతూ చేసామంటే పూరీలు అనేది ఇలా వచ్చేస్తాయి అన్నమాట. డిజైన్ డిజైన్ పూరీలు పిల్లలకు కొత్త కొత్తగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా డిజైన్ డిజైన్ పూరీలు అయితే చేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా మనకి పీలర్ పైన కూడా చిన్న చిన్నగా చేసి ఇవ్వండి. ఇలా రకరకాలుగా చేసామనుకోండి పిల్లలు ఎప్పుడు ఒకేలా ఒకేలా చేసి ఇస్తే బోరుగా ఫీల్ అవుతారు కాబట్టి కొత్త కొత్తగా ఇలా అయితే చేయండి. చూడండి, పీలర్ పైన చేశాను. అలాగే ఇది స్టార్ మాదిరి ఉన్నాయి కదా కొబ్బరి తురిమే ప్లేట్ పైన, దానిపైన కూడా ఇలా మనము ఇలా గోధుమ పిండితోటి వత్తామంటే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చేసుకొని మనము ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల లోపల బాగా కాలుతుంది అనమాట. సిమ్లో పెట్టి కాల్చండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చితే లోపల పచ్చిగా ఉంటుంది. అందుకోసం అనేసి మనము వీటిని కాల్చేటప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టేసి కాల్చేసేయండి. ఇలా చూడండి ఎంత బాగా వస్తాయో, పొంగుతూ వస్తాయి అన్నమాట. మనకి డిజైన్ లాగా ఉంటాయి, అలాగే సూపర్గా పొంగుతాయి అన్నమాట. కొద్దిగా మందం చేసాం కదా, చాలా బాగా పొంగుతాయి అన్నమాట.
అందుకోసమని కొద్దిగా సిమ్లో పెట్టి ఎక్కువసేపు కాల్చితే మనకి లోపల కూడా బాగా కాలిపోతాయి. ఇలా అయితే రకరకాలుగా డిజైన్ డిజైన్గా చేసుకొని పిల్లలకి ఇచ్చారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి ఎప్పుడు కొత్త వెరైటీస్ ఉండాలి కాబట్టి ఇలా అయితే చేయండి. చూడండి లోపల కూడా బాగా కాలింది, అలాగే ఎంత బాగా పొంగుతూ వచ్చిందో చూడండి. ఈ టిప్ని అయితే ట్రై చేసి ఒకసారి అయితే చేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కరివేపాకు అయితే తెచ్చుకుంటాం కదా. కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకును అయితే తీసుకొని ఇంకా వాటికి ఉండే పుల్లలను అయితే పడేస్తూ ఉంటాము. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొద్ది పెద్ద పెద్ద పుల్లలు ఉంటాయి కదండి, వాటిని అయితే మనం ఇలా తుంచి పెట్టేసుకొని ఇంకా కవర్లో పెట్టేసుకుంటూ ఉంటాము, లేదంటే బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇలా మనం తుంచుకున్న తర్వాత ఈ పుల్లల్ని వేస్ట్గా పడేయద్దండి. నీట్గా ఇలా అయితే తుంచి పెట్టేసుకొని కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడైతే ఈ పుల్లలు ఉన్నాయి కదా, ఇవైతే అన్ని ఒకటే లెవెల్గా ఉండేటట్టుగా ఇలా తుంచి పెట్టేసుకొని ఎత్తి పెట్టేసుకొని, ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అని అంటే, మనము పప్పుకు తాలింపు వేసేటప్పుడు తాలింపును స్పూన్తో కలుపుతూ ఉంటాం కదండి. అలా స్పూన్ వాడాల్సిన అవసరం లేకుండా పప్పు తాలింపు కలిపేటప్పుడు, రసానికి తాలింపు కలిపేటప్పుడు స్పూన్కి బదులుగా ఇలా కలిపామనుకోండి, మళ్ళీ మనం స్పూన్ కడగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే స్పూన్ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా, మళ్ళీ సోప్ అవసరం ఉండదు, అలాగే వాటర్తో కూడా పని ఉండదు. ఇలా కలిపామనుకోండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే కరివేపాకు పుల్ల కాబట్టి పప్పు కూడా చాలా ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే హాట్ బాక్స్లు అయితే వాడుతూ ఉంటాం కదా, కొత్తవి తెచ్చుకున్నప్పుడు అయితే ఎక్కువసేపు వేడి ఉంటాయి. కొద్దిగా పాతగా అయ్యే కొద్దీ వేడి అయితే తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం ఇవి ఫ్రెష్గా చేసుకోవాలి, కొత్త వాటిలో చేసుకోవాలి అని అంటే ఇలా బాగా వేడిగా కాంచి నీళ్ళు ఈ దీంట్లో అయితే పోసేసేయండి హాట్ బాక్స్లో. తర్వాత వెంటనే మూత పెట్టేసి ఈ నీళ్ళని చల్లారేంత వరకు అలానే పెట్టేసేయండి. తర్వాత ఇంకా చల్లారిన తర్వాత ఈ వాటర్ని చల్లేసి ఇంకా తర్వాత నీట్గా తూడ్చేసి మనం ఏదైతే పెట్టాలనుకుంటున్నామో అది పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నమైనా చపాతీలైనా లేదంటే పూరీలైనా దోశలైనా ఇడ్లీలైనా ఏది పెట్టుకున్నా కూడా ఎక్కువసేపు వేడిగా ఉంటాయి. అలాగే మళ్ళీ కొత్త దానిలో అయిపోతుంది అనమాట హాట్ బాక్స్. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకొని ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి దీంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వేసేసేయండి. లేదు కర్పూరం లేదు అని అంటే ఒక ట్యాబ్లెట్ని అయితే వేయండి, ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్నైనా వేసేసి తర్వాత దీంట్లో కొద్దిగా టీ పొడిని కూడా వేయండి. టీ పొడి తర్వాత ఈ ట్యాబ్లెట్ కానీ కర్పూరం కానీ ఏదైనా సరే ఇలా వేసేసి బాగా కలపండి. ఇలా కలర్ మారుతుంది అనమాట. ఇలా కలర్ మారి టీ డికాక్షన్ ఉంటుంది కదా, ఆ కలర్కి అయితే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇది మరీ పూర్తిగా వేడిగా లేకుండా నేనైతే ఇప్పుడు వేడిగా వేసి చూపిస్తున్నాను. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇలా సింక్లో నైట్ పడుకునేటప్పుడు సింక్లో కనుక వేసేసామనుకోండి ఇంకా బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు రావన్నమాట. తప్పకుండా ఇలా ఒక వన్ వీక్ చేసి చూడండి, ఇంకా బొద్దింకలు అనేది ఉండవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటా పండ్లు అయితే తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత మనం పైన తొక్క తీయాలి కూరలు కానీ లేదంటే టమాటా పూరికి కానీ అని అంటే అస్సలు అవి తీయడానికి వీలు కాదు. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ప్లస్ సింబల్లో అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు పైన ఆయిల్ అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత దీనికి వెనుక సైడ్ ఏదైనా ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒక కడ్డీకి కానీ ఇలా గుచ్చండి. ఇలా గుచ్చేసి ఇప్పుడైతే దీన్ని అయితే స్టవ్ పైన వేడి చేయాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, తొందరగా కాలుతుంది అనమాట. పైన తొక్కు అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక్క నిమిషం వేడి చేసామనుకోండి చూడండి ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా మనము ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఈజీగా దాని అంతటా అదే రిమూవ్ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడైతే మనం చేత్తో కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. అసలు గులాబీ పువ్వు ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది చూడండి. మొగ్గ ఉన్నప్పుడు ఉంటుంది కదా అలా అయితే ఉంది. చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. మనం టమాటా ప్యూరీ చేసుకోవాలన్నా పచ్చళ్ళకు దంచుకోవాలన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒకటి కూలింగ్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అదైతే తీసేసుకోండి. తర్వాత దీన్ని అయితే ఇలా కింద కొద్దిగా ప్లేస్ ఉన్ని చేసి అంటే కొద్దిగా చిన్న డబ్బా మాదిరి ఉన్ని చేసి కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి చాక్ తోటి. తర్వాత చూడండి ఇలా కట్ చేసిన తర్వాత మనం దీన్ని ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఇలా నీట్గా ఉంది కదా, ఏదైనా కొద్దిగా క్రాస్గా కోసుకున్నట్టుగా ఉంటే చాకును వేడి చేసిన దాన్ని పెట్టేసేయండి, ఆ షార్ప్నెస్ అనేది పోతుంది. తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ అంత బియ్యం వేసేసుకోండి. అలాగే కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ ఏది ఉంటే అది కొద్దిగా ఇలా వేయండి. ఇలా వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలాగే దీంట్లో కర్పూరం బిళ్ళలు ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళలు అయితే ఇలా స్మాష్ చేసి వేయండి. ఇలా వేసేసి తర్వాత దీంట్లో జవాద్ పౌడర్ ఉంటుంది కదా, ఇది స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పూజకు మాత్రమే కాకుండా ఇలా ఇంట్లో వాటికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా జవాద్ పౌడర్ కూడా వేసేసి ఈ నాలుగిటిని బాగా కలిపేసేసి ఇప్పుడు దీన్ని మనము బెడ్రూమ్ లో కానీ కిచెన్